Hundred percent Y S R Congress party వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకనగా ఆయన చేపట్టిన పథకాలు, ఆయన అందించే సేవలు అవి రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా కొనసాగుతున్నాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా వైఎస్ఆర్ పార్టీ పక్కా మెజార్టీతో గెలుస్తుంది, అందులో డౌటే లేదు.
అంటే ఏం చేసినాడు, ఏం చేయలేదని అంటున్నారు చాలా మంది.
కరెక్టే. ఇప్పుడు మన వాళ్ళు ఎంత మంచి చేసినా చెడు వైపే చూసే సమాజం ఇలాంటిది. ఇప్పుడు ఆయన జగన్ సీఎం సార్ గారు ఇప్పుడు ముసలోళ్ళకు ఇంటింటికి పోయి పింఛన్ ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. అది భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. అది వారు ఎక్కడున్నా వాళ్ళ వద్దకే పరిపాలన అనే విధంగా మీ పింఛన్లు ఇవ్వడం వల్ల ఈ ఒక మంచి కార్యక్రమం ముందుకు నడుస్తుంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.
అంటే నవరత్నాలు ప్రతి ఇంటికి వెళ్ళాయంటే
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యాభై కుటుంబాల్లో ఒక ఫార్టీ కుటుంబాసు ఖచ్చితంగా ఏదో ఒక పథకము తింటానే ఉన్నారు, అందుతూనే ఉంది వాళ్ళకి సేవలు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వస్తున్నారు, మాదే విజయం, అన్ని సర్దుకోండి అని అంటున్నారు. మరి
పవన్ కళ్యాణ్ టీడీపీ ఏకమైనా కూడా ప్రతిపక్షాన్ని ఎవరు ఢీ కొట్టలేరు.
అంటే ఇప్పుడు షర్మిల కూడా జగన్కి వ్యతిరేకంగానే పోతుంది కదా.
షర్మిల ఆ మేడం గారు వాళ్ళు ఎంత వ్యతిరేకమైనా ఇక్కడికి వచ్చే అవకాశాలు వాళ్ళకి లేవు. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, దాన్ని ఏ పార్టీ ఢీ కొట్టలేదు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని టీడీపీ జెండాలు ఎన్ని జత కట్టినా కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఢీ కొట్టే సమస్య లేదు.
మరి మన జమ్మూ నియోజకవర్గంలో ఎవరు సార్, టీడీపీ వైసీపీ?
జమ్మలమడుగు నియోజకవర్గానికి వస్తే ఈ మన సీఎం సార్ గారు ప్రవేశపెట్టిన పథకాలకు, ఆయన అందించే సేవలకు ఇందులో ప్రజల గుండెలు చిరస్థాయిగా వాళ్ళకు మైండ్లో ఉన్నాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్ జెండా ఎగరేస్తారు రెండు వేల ఇరవై నాలుగులో.
అంటే Jagan one seventy five one seventy five అంటున్నాడు, ఎన్ని రావచ్చు?
ఆల్మోస్ట్ వన్ థర్టీ నుంచి వన్ సిక్స్టీ వరకు నా టార్గెట్, వన్ సిక్స్టీ.
అంటే ఎక్కువ మంది ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్, షర్మిల, చంద్రబాబు వీళ్ళందరూ కలుసుకుని జగన్ వ్యతిరేకంగా ఓట్లన్నీ చీలిపోతే ఆ ఓట్లన్నీ కూడా వీళ్ళకి వస్తాయి. ఇప్పుడు జగన్ ఓడిపోతాడు కదా అనేది వాళ్ళ అభిప్రాయం.
వాళ్ళు ఏకమైన వాళ్ళకు వచ్చే సీట్లు మహా అంటే ముప్పై నలభై కంటే ఎక్కువ రావు. ఎన్ని ఏకమైనా ఎన్ని పార్టీలు జత కట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ సీఎం మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ గారే.
అంటే షర్మిల చంద్రబాబు పవన్ కళ్యాణ్ కంటే చాలా విమర్శిస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అవును, విమర్శిస్తున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో పోయినప్పుడు ఎదుటి వాళ్ళు విమర్శించడం అది ఒక పార్టీ యొక్క నైజం. కాబట్టి వాస్తవాలకు వస్తే ఇంకొక పార్టీ ఇంకొక బలంగా ఉన్న పార్టీని ఢీకొట్టడం అనేది అవాస్తవం. కాబట్టి వచ్చేది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ గెలుపు, మళ్ళా సీఎం జగన్.
జగనే మళ్ళీ సీఎం.
జమ్మలమడుగు నియోజకవర్గంలో.